ఫైబ్రోమైయాల్జియా నిర్వహణకు సరైన ఆహారం గురించి ఎందుకు చాలామంది డాక్టర్లు మరియు నిపుణులు అరుదుగా మాట్లాడతారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో నేను ఒక శస్త్రచికిత్స నిపుణుడు మరియు గట్ మైక్రోబయోమ్ నిపుణుడిగా ఫైబ్రోమయాల్జియా నిర్వహణకు అత్యంత ప్రభావవంతమైన ఆహార పద్ధతులను వివరించబోతున్నాను. గత 10 ఏళ్లుగా నేను అనేక మంది ఫైబ్రోమయాల్జియా బాధితులతో పనిచేశాను. నేను ఇప్పుడు చెప్పబోయే విషయాలు మీరు దీర్ఘకాలిక లక్షణాలతో బాధపడుతున్నట్లయితే మీకు గణనీయమైన మార్పు తీసుకురావచ్చు. ఈ సూచనలు మరియు చిట్కాలు ప్రాక్టికల్గా అమలు చేయదగినవిగా ఉంటాయి కాబట్టి చివరి వరకు చూడండి. మీరు దీన్ని మిస్ అవ్వకూడదు. హాయ్, నేను డాక్టర్ దాసరి, గట్ మైక్రోబయోమ్ అసమతుల్యత వల్ల కలిగే వాపును తగ్గించడంపై దృష్టి పెట్టిన శస్త్రచికిత్స నిపుణుని. గత 12 సంవత్సరాలలో నేను the mind gut immunity method అనే విధానాన్ని అభివృద్ధి చేశాను. ఇది వేలాది మంది రోగులకు మందులపై ఆధారపడకుండా దీర్ఘకాలిక నొప్పి, ఆటో ఇమ్యూన్ వ్యాధులను నిర్వహించడంలో సహాయపడింది. చాలా మందికి వారి లక్షణాల్లో మెజారిటీ 6 వారాల్లోనే తగ్గిపోతాయి. మీరు దీన్ని విని ఆశ్చర్యపోవచ్చు, కానీ ఫైబ్రోమయాల్జియాను మనం గట్ ఆరోగ్యపరంగా పరిశీలించినప్పుడు గట్ మైక్రోబయోమ్లోని అసమతుల్యతలు నొప్పి మరియు వాపును ప్రేరేపించడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయని స్పష్టంగా తెలుస్తుంది. మేము దీనిని ఎలా ఎదుర్కొంటామో మా రోగుల నుండి వచ్చిన నిజమైన విజయ కథలను వినాలనుకుంటే క్రింద ఉన్న వివరణలోని లింక్ను క్లిక్ చేయండి లేదా theclinic.comను సందర్శించి నాతో డిస్కవరీ కాల్ షెడ్యూల్ చేసుకోండి. మీరు ఈ రోజు నుంచే ప్రారంభించగల కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ను నేను మీకు వివరంగా చెప్తాను. 2024లో ఒక అధ్యయనం ఉంది. ఇది ఆహారం మరియు ఫైబ్రోమయాల్జియా గురించి కొన్ని పోషకాలు లక్షణాలపై ఎలా ప్రభావం చూపుతాయో వివరించింది. 2022లో మరో అధ్యయనం ఉంది. ఇది ఫైబ్రోమయాల్జియా చికిత్సలో పోషక చికిత్సల పాత్రను పరిశీలించింది. ముఖ్యంగా యాంటీఆక్సిడెంట్లతో సమృద్ధిగా ఉన్న ఆహారాలు, పోషక సప్లిమెంటేషన్ను హైలైట్ చేసింది. వారు కూరగాయలు, పండ్లు, ప్రోటీన్లు, కొవ్వుల మాట్లాడారు. ఈ 2021 అధ్యయనంలో వారు వెజిటేరియన్, వీగన్ పరిశీలించారు. వారు మొక్కల ఆధారిత సూక్ష్మ పోషకాల పాత్రను ఫైబ్రోమయాల్జియా రోగులపై పరిశీలించారు. ముఖ్యంగా బయోకెమికల్ మార్కర్లు, నిద్ర నాణ్యత, నొప్పి నిర్వహణ మరియు మొత్తం ఆరోగ్యంపై దృష్టి పెట్టారు. ఈ వీడియోలో ఫైబ్రోమయాల్జియాను నిర్వహించడానికి అనువైన ఆహారం గురించి తెలుసుకుందాం. మీరు నిరంతర నొప్పి, అలసట లేదా బ్రెయిన్ ఫాగ్తో బాధపడుతున్నా సరైన ఆహారాన్ని కనుగొనడం సవాలుగా ఉంటుంది. ముఖ్యంగా మీరు నొప్పి నివారణ మందులు లేదా యాంటీడిప్రెసెంట్లు వంటి ఔషధాలపై ఆధారపడకుండా మీ లక్షణాలను తగ్గించాలనుకుంటే. ఇన్నేళ్లుగా నేను అనేక మందికి వారి ఫైబ్రోమయాల్జియా లక్షణాలను సహజంగా తగ్గించడంలో, ప్రిస్క్రిప్షన్ మందులపై ఆధారపడకుండా వారి శక్తిని తిరిగి పొందడంలో సహాయపడ్డాను. అయితే ఈ విధానం ప్రత్యేకంగా ఏం చేస్తుంది? చాలా నిపుణులు మీకు ఫైబ్రోమయాల్జియా అనేది మీరు కేవలం నిర్వహించాల్సిందే, కానీ దాని మూల కారణాలను పట్టించుకోనక్కర్లేదని చెబుతారు. నా అనుభవం మరియు పరిశోధన ప్రకారం ఈ సలహాలో చాలా భాగం సమస్య యొక్క మూలాన్ని తాకదు. కాబట్టి మొదటి ముఖ్యమైన విషయం ఫైటోన్యూట్రియంట్ల ప్రాముఖ్యత. ఫైటోన్యూట్రియంట్లు ఫైబ్రోమయాల్జియా లక్షణాలను నియంత్రించడంలో, తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయని పరిశోధనలు చూపిస్తున్నాయి.
ఇక్కడ 2020లో అధ్యయనం ఉంది. ఇది ట్రిప్టోఫాన్ మాగ్నీషియం సమృద్ధిగా ఆహారం ఫైబ్రోమయాల్జియా మహిళలో మానసిక అంశాలు, నిద్ర నాణ్యతపై ప్రభావాన్ని పరిశీలించింది. ఈ 2024 అధ్యయనం ప్రొబయోటిక్స్ మరియు ప్రిబయోటిక్స్ ఫైబ్రోమయాల్జియా రోగులలో నొప్పి, నిద్ర నాణ్యత, డిప్రెషన్ మరియు ఆందోళనపై చూపే ప్రభావాలను విశ్లేషించింది. ఫలితాలు చూపిస్తున్నాయి, గట్ మైక్రోబయోమ్ను సరిచేయడం ద్వారా మీరు నిద్ర నాణ్యత, డిప్రెషన్, ఆందోళన మరియు నొప్పిని మెరుగుపరచవచ్చు. అలాగే ప్రీబయోటిక్స్ కూడా నిద్ర నాణ్యతను మరియు నొప్పిని మెరుగుపరచగలవు. ఇంకొక 2024 అధ్యయనం ఫైబ్రోమయాల్జియాలో మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ పాత్రను పరిశీలించి దాన్ని నియంత్రించడంలో హెర్బల్ సప్లిమెంట్స్ మరియు పాలిఫినోల్స్ ప్రభావాన్ని అంచనా వేసింది. ఫైటోన్యూట్రియంట్లు ఫైబ్రోమయాల్జియా వంటి పరిస్థితుల్లో దీర్ఘకాలిక నొప్పి మరియు వాపుపై చూపే ప్రభావాన్ని చూపించే విస్తృత పరిశోధనలు ఉన్నాయి. ఈ అధ్యయనాల వివరాల్లోకి మనం వెళ్ళొచ్చు, కానీ ఈ పరిస్థితిని నిర్వహించడంలో నిజంగా ముఖ్యమైన కొన్ని కీలక అంశాలను నేను మీకు సులభంగా వివరించబోతున్నాను. ఫైటోన్యూట్రియంట్లు అనేవి పండ్లు, కూరగాయలు మరియు ఔషధ మొక్కల వంటి ఆహారాల్లో కనిపించే శక్తివంతమైన మొక్కల ఆధారిత సమ్మేళనాలు. ఈ సమ్మేళనాల్లో యాంటీఆక్సిడెంట్లు, ఫ్లావనాయిడ్లు మరియు ఇతర సూక్ష్మ పోషకాలు ఉంటాయి. ఇవి వాపును తగ్గించడంలో మరియు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఫైబ్రోమయాల్జియా విషయంలో ఈ ఫైటోన్యూట్రియంట్లను సరైన మోతాదులో తీసుకోవడం నొప్పిని తగ్గించడంలో, నర్వ్ సెన్సిటివిటీని శాంతింపజేయడంలో మరియు శక్తి స్థాయిలను పెంచడంలో విప్లవాత్మకంగా మారవచ్చు. ఫైటోన్యూట్రియంట్లు అనేవి ప్రధానంగా తెర్పీన్లు, ఫినోల్స్, క్లోరోఫిల్స్, ప్రీబయోటిక్స్ వంటి అనేక ముఖ్యమైన వర్గాలుగా విభజించబడ్డాయి. ఈ ప్రతి వర్గం శరీరంలో వాపును నియంత్రించడంలో మరియు ఉత్తమ పనితీరును కొనసాగించడంలో ప్రత్యేకమైన పాత్రను పోషిస్తుంది. దురదృష్టవశాత్తు ఫైబ్రోమయాల్జియా చాలా మందిలో ఈ అవసరమైన పోషకాలు ఆహారంలో తక్కువగా ఉండటంతో పేగు, నర్వస్, ఇమ్యూన్ రెస్పాన్స్ అసమతుల్యత ఏర్పడుతుంది. మీ ఆహారంలో ఫైటోన్యూట్రియంట్ల వైవిధ్యం మరియు పరిమాణాన్ని గరిష్టంగా పెంచుకోవడమే లక్ష్యం. ఫైబ్రోమయాల్జియాకు కారణమయ్యే లోతైన సమస్యలను ఎదుర్కొనడానికి మీ శరీరానికి అవసరమైన వనరులు అందుబాటులో ఉంటాయి. ఇంకొక వైపు ఫైటోన్యూట్రియంట్లు తక్కువగా ఉండే ఆహారం తీసుకుంటే మీరు దీర్ఘకాలిక నొప్పి, అలసట మరియు ఫ్లేరప్స్ కు మరింత లోనయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి భోజనంలోనూ ఫైటోన్యూట్రియంట్లను కలిపి తీసుకోవాలని నేను ఎప్పుడూ సిఫార్సు చేస్తాను. ప్రతి భోజనాన్ని మీ నర్వులను పోషించడానికి, మీ ఇమ్యూన్ సిస్టమ్కు మద్దతు ఇవ్వడానికి మరియు ఆరోగ్యకరమైన పేగును కొనసాగించడానికి ఒక అవకాశంగా భావించండి. ఇది ఫైబ్రోమయాల్జియా ఉన్నవారికి కీలకం, ఎందుకంటే మీ ఆహారం నేరుగా మీ నర్వస్ సిస్టమ్ నొప్పి శక్తిని ఎలా ప్రాసెస్ చేస్తుందో ప్రభావితం చేస్తుంది. ముఖ్య విషయం చాలా సులభం. ఫైటోన్యూట్రియంట్లు మీ శరీరంలోని ఇన్ఫ్లమేషన్ ప్రతిస్పందనను నియంత్రించడంలో అవసరం. తద్వారా మీరు ఫైబ్రోమయాల్జియాను సమర్థవంతంగా నియంత్రించుకుంటారు. మీ ఆహారంలో ఈ పదార్థాలు లేకపోతే అది నొప్పి మరియు అలసటకు కారణమవుతుంది. ఫైటోన్యూట్రియంట్లు అధికంగా ఉండే ఆహారాన్ని ప్రాధాన్యత ఇవ్వడం ఇన్ఫ్లమేషన్ మరియు లక్షణాలను నియంత్రించడంలో కీలక భాగం. రెండవ ముఖ్యమైన అంశం పోషక అవసరాలు మరియు మాక్రో లెక్కింపు. ఇటీవలి సంవత్సరాల్లో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఇన్ఫ్లమేషన్ మరియు నొప్పిని తగ్గించడంలో ఒక సాధ్యమైన పరిష్కారంగా ప్రాచుర్యం పొందింది. అయితే ఫైబ్రోమయాల్జియా విషయంలో ఈ విధానాన్ని అనుసరించడంలో నేను మీకు జాగ్రత్త సూచించాలనుకుంటున్నాను.
దీర్ఘకాలిక ఉపవాసం ముఖ్యంగా దీర్ఘకాలిక నొప్పి సమస్యలు ఉన్నవారికి ప్రతికూలంగా పనిచేయవచ్చు. వాస్తవానికి 2024లో జరిగిన తాజా అధ్యయనం ప్రకారం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గుండె సంబంధిత మరణాల ప్రమాదాన్ని 91% పెంచుతుందని చూపించింది. ఇది దీర్ఘకాలిక వ్యూహంగా ఉపవాసాన్ని పరిగణిస్తున్న వారికి చాలా తీవ్రమైన పరిస్థితి. ప్రమాదాలు ఉన్నప్పటికీ ఫైబ్రోమయాల్జియా ఉన్నవారు సహా చాలామంది ఉపవాసం తమ లక్షణాలకు త్వరిత పరిష్కారం అని నమ్ముతారు. మరియు తక్కువ కాలంలో మీరు మీ పేగులోని చెడు బ్యాక్టీరియా మరియు ఇన్ఫ్లమేషన్కు ఆహారం ఇవ్వకపోవడం వల్ల ఇది పనిచేస్తున్నట్లు అనిపించవచ్చు. అయితే కాలక్రమేణా కండరాల క్షయం, పోషక లోపాలు, అధిక అలసట వంటి సమస్యలు ఉద్భవించడం ప్రారంభమవుతుంది. అందువల్ల మీరు అనవసరమైన కండరాల మరియు బరువు తగ్గుదల వంటి విషయాలను చూస్తారు. మీరు థైరాయిడ్ పనితీరు లోపం, పెరిగిన కార్టిసోల్ మరియు ఒత్తిడి స్థాయిలను చూస్తారు. మీరు నిద్రలో అంతరాయాలు, పోషక లోపాలు, అలాగే వాంతులు, కొవ్వు, ఆకలి కోల్పోవడం వంటి జీర్ణ సంబంధిత సమస్యలను చూస్తారు. మీరు ఎక్కువ కాలం ఉపవాసం కొనసాగిస్తే పూర్తిగా అలసిపోయే స్థాయిలో నిరంతర అలసటను అనుభవిస్తారు. ఈ సమస్యలు ఏర్పడినప్పుడు తినడం కష్టంగా మారుతుంది. భోజనం తర్వాత కొవ్వు, వాయువు, అలసట, శక్తి లోపం అనుభవించవచ్చు. ఈ లక్షణాలు భవిష్యత్తులో సరిపడా తినకుండా నిరుత్సాహపరచవచ్చు. తద్వారా దుష్టచక్రం ఏర్పడుతుంది. ఇది ముఖ్యంగా మీరు తక్కువ బరువుతో ఉంటే కష్టంగా విరగడమవుతుంది. బాడీ మాస్ ఇండెక్స్ 18 లేదా అంతకంటే తక్కువగా ఉండటం ప్రత్యేకంగా సమస్యాత్మకంగా ఉంటుంది. మరియు మీ ఎత్తు, బరువు వివరాలు ఈ బిఎంఐ కాలిక్యులేటర్లో నమోదు చేసి మీరు సులభంగా మీని లెక్కించవచ్చు. ఇది నా వెబ్సైట్లో లభిస్తుంది. మీ బిఎంఐ 18 కంటే తక్కువగా ఉండి ఫైబ్రోమయాల్జియా ఉంటే మీరు తీవ్ర ప్రమాదంలో ఉన్నారు. నేను బిఎంఐ 13 వరకు తక్కువగా ఉన్న రోగులను చికిత్స చేశాను. ఇది చాలా తీవ్రమైన స్థితి. మీ బిఎంఐ తక్కువగా ఉండి ఫైబ్రోమయాల్జియా ఉన్నప్పుడు మీ శరీరం కటబాలిక్ స్థితిలో ఉందని అర్థం, అంటే నిర్మించడాన్ని కాకుండా ప్రోటీన్ను విచ్ఛిన్నం చేస్తోంది. ఫైబ్రోమయాల్జియాను నియంత్రించడం, పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరచడం అనేది భోజనాలను దాటేయడం లేదా ఆహారాన్ని నివారించడం గురించి కాదు. ఇది శరీరంలో వాపును తగ్గించడం, ఆ తర్వాత సమతుల్యమైన పోషకాహారాన్ని కొనసాగించడం గురించి. దురదృష్టవశాత్తు చాలా మంది సరైన ఆహారాన్ని కనుగొనడంలో విఫలమై ఆరోగ్యానికి హానికరమైన ఈ తినే అలవాట్లలో పడిపోతారు. ఇది వారి లక్షణాలను మరింతగా పెంచుతుంది. కాబట్టి ఫైబ్రోమయాల్జియాకు సరైన మాక్రోన్యూట్రియంట్ సమతుల్యతను నిర్ణయించేటప్పుడు కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లపై దృష్టి పెట్టడం ముఖ్యమైనది. వాపును తగ్గించడానికి మీ రోజువారీ కాలరీలో సుమారు 50% ఆరోగ్యకరమైన కొవ్వుల నుంచి పొందాలని నేను సూచిస్తున్నాను. మిగిలిన 50ను కార్బోహైడ్రేట్లు మరియు ప్రోటీన్ల మధ్య సమానంగా విభజించాలి. ఈ విధానం ఒక్క అధ్యయనంపై ఆధారపడినది కాదు, సంవత్సరాల అనుభవం మరియు వాస్తవంగా మెరుగుదలలు చూసిన వారితో పనిచేసిన అనుభవంపై ఆధారపడినది. మీ లక్ష్యం బరువు తగ్గడం అయితే కార్బ్స్ మరియు కొవ్వులను తగ్గించి ప్రోటీన్ను పెంచడం సహాయపడుతుంది. మీరు బరువు పెరగాలని చూస్తున్నట్లయితే కార్బ్స్ మరియు కొవ్వులను సమతుల్యం చేస్తూ మొత్తం కాలరీలను పెంచడంపై దృష్టి పెట్టండి.
ఈ మాక్రోన్యూట్రియంట్లను ట్రాక్ చేయడం కొంత కష్టంగా అనిపించవచ్చు, కానీ అది విలువైనదే. మీ ఆహారాన్ని సరిగ్గా సర్దుబాటు చేయడం ద్వారా మీరు ఫైబ్రోమయాల్జియా లక్షణాలను మెరుగ్గా నియంత్రించుకోవచ్చు, శక్తిని పెంచుకోవచ్చు, మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. మాక్రోన్యూట్రియంట్ల సమతుల్యత. ఇక్కడ నేను మాక్రోన్యూట్రియంట్లు అంటే కొవ్వులు, కార్బ్స్, ప్రోటీన్లను ఉద్దేశిస్తున్నాను. పేగు మైక్రోబయోంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ఇది ఫైబ్రోమయాల్జియా నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తుంది. మీ పేగులోని బ్యాక్టీరియా మరియు ఫంగస్ ఎక్కువగా చక్కెరలు, స్టార్చ్లు మరియు ఫైబర్లపై ఆధారపడతాయి. ఇవన్నీ కార్బోహైడ్రేట్లే. ఇక్కడే విషయాలు కొంచెం క్లిష్టంగా మారవచ్చు. మీకు చెడు బ్యాక్టీరియా లేదా ఫంగస్ ఉంటే, అలాగే మీకు చక్కెరలు, కార్బ్స్, ఫైబర్ ఉంటే, ఈ రెండు కలిపి శరీరంలో వాపును కలిగిస్తాయి. గ్లూకోజ్, ఫ్రుక్టోజ్ వంటి సింపుల్ షుగర్స్ హానికరమైన బ్యాక్టీరియా మరియు ఫంగస్కు ఆహారంగా మారి వాపును పెంచుతాయి మరియు ఫైబ్రోమయాల్జియా లక్షణాలను మరింత తీవ్రతరం చేస్తాయి. రీఫైన్డ్ ఫ్లోర్లో కనిపించే ప్రాసెస్డ్ స్టార్చ్లు కూడా ఇలాంటి ప్రభావాన్ని చూపుతాయి. అయితే కాంప్లెక్స్ లేదా రెసిస్టెంట్ స్టార్చ్లు మంచిన బ్యాక్టీరియా పెరుగుదలకు సహాయపడతాయి. ఫైబర్ కూడా మంచి బ్యాక్టీరియా అభివృద్ధికి ప్రత్యేకంగా ప్రోత్సహిస్తుంది. ఇది మీకు కొంత భారంగా అనిపించవచ్చు, కానీ మీరు మీలో మీరు అయితే కార్బ్స్ను పూర్తిగా తీసేయకూడదా అని ఆలోచించవచ్చు. అక్కడే కార్నివోర్ డైట్ ప్రస్తావన వస్తుంది. కార్నివోర్ డైట్ పూర్తిగా జంతు ఉత్పత్తులపైనే ఆధారపడి అన్ని ఫైబర్ను తొలగించి కొన్ని ఎలక్ట్రోలైట్స్ను మాత్రమే కలిగి ఉంటుంది. అందులో మీరు ఎర్ర మాంసం, తెల్ల మాంసం, అవయవ మాంసాలు, చేపలు మరియు సముద్ర ఆహారం వంటి వాటిని తీసుకుంటారు. ఇవి జంతు కొవ్వులు మరియు గుడ్లను కూడా ముఖ్యంగా ప్రోత్సహిస్తాయి. ఈ డైట్ అన్ని కార్బోహైడ్రేట్లను మీరు సరిగ్గా చేస్తే ఫైబర్ను కూడా, లాక్టోస్, స్టార్చ్లు మరియు చక్కెరలను పూర్తిగా తొలగిస్తుంది. కీటో లేదా లో కార్బ్ డైట్లతో పోలిస్తే ఇవి కొన్ని సమస్యాత్మక కార్బ్స్ను ఇంకా కలిగి ఉండవచ్చు, కానీ కఠినమైన కార్నివోర్ విధానం వాటిని పూర్తిగా తొలగిస్తుంది. మీరు కార్నివోర్ డైట్ను కఠినంగా పాటించి అన్ని పాలు మరియు ఫైబర్ను మానేస్తే, చక్కెర, కార్బ్స్, ఫైబర్ లేకపోవడం వల్ల హానికరమైన బ్యాక్టీరియా బతకడానికి కష్టపడేలా పేగు వాతావరణాన్ని సృష్టించవచ్చు. ఈ విధానం ముఖ్యంగా ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్లేరప్స్ సమయంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కానీ ఇక్కడే ఒక విషయం ఉంది. కార్నివోర్ డైట్ తాత్కాలిక ఉపశమనం కోసం ప్రభావవంతంగా ఉండొచ్చు, కానీ ఇది అందరికీ దీర్ఘకాలికంగా కొనసాగించదగినది లేదా సరిపోయే పరిష్కారం కాకపోవచ్చు. మూల పాలియో డైట్, ఇది తర్వాత కార్నివోర్ డైట్గా మారింది, ఎక్కువగా మొక్కల ఆధారంగా ఉండేది, అప్పుడప్పుడు మాంసాహారం తీసుకునే విధంగా ఉండేది. ఇది నేను సాధారణంగా సిఫార్సు చేసే ఫైటోన్యూట్రియంట్లతో సమృద్ధిగా ఉండే డైట్కు మరింత దగ్గరగా ఉంటుంది. కాబట్టి కార్నివోర్ డైట్ తాత్కాలికంగా ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో సహాయపడవచ్చు, కానీ దీర్ఘకాలికంగా గట్ మైక్రోబయోమ్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఇది తప్పనిసరిగా ఉత్తమమైన వ్యూహం కాదు. ఈ విషయాన్ని నేను మరింత వివరంగా ఒక ప్రత్యేక వీడియోలో వివరించాను, కాబట్టి మీకు ఆసక్తి ఉంటే దాన్ని తప్పకుండా చూడండి. ఇంకా కొన్ని ఇతర డైట్లు కూడా ఉన్నాయి. ఇవి నిర్దిష్ట కార్బోహైడ్రేట్లను తొలగించడం ద్వారా ఇన్ఫ్లమేషన్ను నియంత్రించడంపై దృష్టి పెడతాయి.
అలాంటి ఒక విధానం స్పెసిఫిక్ కార్బోహైడ్రేట్ డైట్ లేదా ఎస్సిడి. ఎస్సిడి అనేది జీర్ణించడానికి కష్టమైన మరియు సాధారణంగా గట్లో ఫర్మెంట్ అయ్యే కొన్ని రకాల కార్బోహైడ్రేట్లను తొలగించడం ద్వారా ఇన్ఫ్లమేషన్ను తగ్గించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇవి బ్యాక్టీరియా అధిక వృద్ధికి దారితీస్తాయి. ఈ డైట్లో మాంసం, చేపలు మరియు కొన్ని ఫర్మెంటెడ్ డైరీ ఉత్పత్తులను కూడా అనుమతిస్తారు. కొన్ని కూరగాయలు అనుమతించబడ్డాయి, ఉదాహరణకు పాలకూర, బ్రోకోలీ, క్యారెట్లు మరియు స్క్వాష్. స్టార్చ్ ఎక్కువగా ఉండే కూరగాయలు మినహాయించబడ్డాయి. అలాగే ఎక్కువ చక్కెర ఉన్న పండ్లు కూడా మినహాయించబడ్డాయి. పప్పులు మరియు విత్తనాలు అనుమతించబడ్డాయి. అలాగే నూనెలు మరియు కొవ్వులపై ఎక్కువ దృష్టి ఉంటుంది. తొలగించబడిన వాటిలో ధాన్యాలు మరియు స్టార్చులు, చక్కెరలు మరియు స్వీట్నర్లు, అలాగే ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉన్నాయి. కొన్ని రకాల పప్పులు కూడా పరిమితం చేయబడ్డాయి. బీన్స్ కూడా ఇందులోకి వస్తాయి. ఎస్సిడి డైట్లో ఫర్మెంట్ అయ్యే మరియు సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు అయిన డైసాకరైడ్లు మరియు పాలిసాకరైడ్లను తొలగిస్తారు. ఇవి గట్లో అసమతుల్యతలు మరియు ఫ్లేరప్స్కు కారణమవుతాయి. ఎస్సిడి డైట్ను నా విధానంతో, అంటే ఫైటోన్యూట్రియంట్ రిచ్ డైట్తో పోల్చిన పూర్తి వీడియో నా వద్ద ఉంది మరియు ఫైబ్రోమయాల్జియా నిర్వహణ కోసం మీరు ఆ వీడియోను చూడాలని నేను సిఫార్సు చేస్తున్నాను. ఎస్సిడి డైట్ను నా విధానంతో, అంటే ఫైటోన్యూట్రియంట్ రిచ్ డైట్తో పోల్చిన పూర్తి వీడియో నా వద్ద ఉంది. ఇది ఫైబ్రోమయాల్జియా నిర్వహణకు నేను సిఫార్సు చేస్తాను. నా అనుభవంలో ప్రత్యేకమైన ప్రొబయోటిక్స్తో గట్ మైక్రోబయోమ్ సమస్యలను లక్ష్యంగా చేసుకోవడం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఆ తర్వాత వాటిని విస్తృతమైన ఫైటోన్యూట్రియంట్లతో మద్దతు ఇవ్వాలి. ఎస్సిడి డైట్కు కావాల్సిన నిశితత్వం లేదు మరియు తరచుగా అసమంజసమైన ఫలితాలను ఇస్తుంది. ఫైబ్రోమయాల్జియా వంటి గట్ సంబంధిత పరిస్థితుల నిర్వహణ కోసం తరచుగా ప్రస్తావించబడే మరో డైట్లో ఫోడ్మాప్ డైట్. ఈ డైట్ ప్రత్యేకంగా కొన్ని ఫర్మెంటబుల్ కార్బోహైడ్రేట్లను పరిమితం చేస్తుంది. ఇవి గట్ అసౌకర్యం మరియు ఇన్ఫ్లమేషన్ను ప్రేరేపించవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందో ఇక్కడ ఉంది. మీ వద్ద ప్రాసెస్ చేయని తాజా మాంసాలు, కోడి మాంసం, చేపలు, గుడ్లు, అలాగే టోఫు వంటి వాటి ఎంపిక ఉంటుంది. మీ వద్ద క్యారెట్లు, పాలకూర, సుక్కిని, బెల్ పెప్పర్లు వంటి తక్కువ ఫోడ్మాప్ కూరగాయలు ఉంటాయి. మీ వద్ద తక్కువ ఫోడ్మాప్ పండ్లు కూడా ఉంటాయి. ఉదాహరణకు స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు, నారింజలు, కివి, అలాగే కొన్ని గ్లూటెన్ రహిత ధాన్యాలు మరియు ధాన్య పదార్థాలు ఉంటాయి. ఉదాహరణకు బియ్యం, క్వినోవా, ఓట్స్, మొక్కజొన్న. ఇవి ఫోడ్మాప్ తక్కువగా ఉండే డైరీ ప్రత్యామ్నాయాలు. పప్పులు, విత్తనాలను కూడా అనుమతిస్తాయి. ఈ డైట్ ప్రత్యేకంగా అధిక ఫోడ్మాప్ ఆహారాలను మినహాయిస్తుంది. కాబట్టి ఆపిల్స్, పియర్స్, మామిడి పండ్లు, చెర్రీలు, అలాగే కొన్ని కూరగాయలు వంటి వెల్లుల్లి, ఉల్లిపాయలు, కాలీఫ్లవర్, మష్రూమ్స్ వంటి వాటిని తీసుకోరు. పప్పులు మరియు శనగలు కూడా మినహాయించబడతాయి, అంటే బీన్స్, మినపప్పు, శనగలు వంటివి తీసుకోరు. అలాగే మీరు అన్ని డైరీ ఉత్పత్తులు, ధాన్యాలు మరియు స్వీట్నెస్ను కూడా తొలగిస్తున్నారు. ఎఫ్డిఎంపీస్ అనేవి చిన్న గొలుసు కార్బోహైడ్రేట్లు మరియు షుగర్ ఆల్కహాల్స్. ఇవి చిన్న ప్రేగులో సరిగా శోషించబడవు. దాంతో ఫర్మెంటేషన్ మరియు కడుపు సమస్యలు వస్తాయి.
ప్రధానలో ఫర్మెంటబుల్ ఒలిగోసాకరైడ్లు ఉంటాయి. ఇవి గోధుమ, ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి ఆహారాల్లో కనిపిస్తాయి. మీరు డైసాకరైడ్లు తీసుకోవచ్చు, మోనోసాకరైడ్లు తీసుకోవచ్చు, అలాగే పాలియోస్ వంటి వాటిని కూడా తీసుకోవచ్చు. ఇవి షుగర్ ఆల్కహాల్స్. ఈ డైట్లో కొన్ని దశలు ఉంటాయి. మీరు ఒక ఎలిమినేషన్ దశను, తర్వాత మళ్ళీ పరిచయం చేసే దశను అనుసరిస్తారు. మీకు ఇలా అనిపించవచ్చు, ఎందుకు ఇన్ని డైట్లు కార్బ్స్ మరియు ఫైబర్ను పరిమితం చేస్తున్నాయి? వీటిలో ఏది వాస్తవంగా ఇన్ఫ్లమేషన్ మరియు గట్ హెల్త్కు పనిచేస్తుంది? ఈ డైట్లతో ఉన్న సవాలు ఏమిటంటే ఇవి తరచుగా అసలు సమస్యను పరిష్కరించవు, అది అంటే గట్ మైక్రోబయోమ్ లోపం. హానికరమైన బ్యాక్టీరియా కార్బ్స్పై పెరిగిపోతే అది అధిక వృద్ధికి మరియు హానికరమైన ఉప ఉత్పత్తుల ఉత్పత్తికి దారితీస్తుంది. ఈ అధిక వృద్ధి సాధారణంగా సాయిబో మరియు కాండిడా వంటి పరిస్థితుల్లో కనిపిస్తుంది. ఇవి హిస్టమిన్ స్థాయిలను పెంచుతాయి, ఇన్ఫ్లమేషన్కు దారితీస్తాయి. మరియు ఈ విషయాలను నేను ఇతర వీడియోల్లో విస్తృతంగా చర్చించాను. నేను చర్చించిన డైట్లు కార్బోహైడ్రేట్, షుగర్ మరియు ఫైబర్ భాగాలను లక్ష్యంగా చేసుకుంటాయి, కానీ అవి అసలు కారణాన్ని, అంటే దీర్ఘకాలిక గట్ మైక్రోబయోమ్ ఆరోగ్యాన్ని పరిష్కరించవు. ప్రధానంగా ఈ డైట్లు తాత్కాలిక పరిష్కారాలను మాత్రమే ఇస్తాయి, కానీ అసలు సమస్యను పరిష్కరించవు. దీర్ఘకాలిక పరిష్కారం ఇవ్వకుండా సమస్యను ఆలస్యం చేస్తాయి. మూడవ విషయం, ఆదర్శవంతమైన ఫైబ్రోమయాల్జియా డైట్ మైక్రోబయోమ్కు ప్రత్యేకంగా ఉండాలి. కేవలం కార్బ్స్ను నివారించడం అసలు సమస్యను పరిష్కరించదు, అది అంటే గట్ మైక్రోబయోమ్ లోపం. ఫైబ్రోమయాల్జియాను సమర్థవంతంగా నియంత్రించడానికి ఫైటోన్యూట్రియంట్లు మరియు ప్రత్యేకమైన ప్రొబయోటిక్స్ను కలిగి ఉన్న లక్ష్యంగా ఉన్న విధానం అవసరం. పర్ఫెక్ట్ డైట్ను రూపొందించడానికి గట్ యొక్క సంక్లిష్టతను అర్థం చేసుకోవడం మరియు లోతైన స్థాయిలో పనిచేసే వ్యూహాలను ఉపయోగించడం చాలా ముఖ్యం. ఇక్కడే మైండ్ గట్ ఇమ్యూనిటీ విధానం కీలకంగా మారుతుంది. మనం మొదటగా గట్ మైక్రోబయోమ్ను ఖచ్చితమైన ప్రొబయోటిక్స్తో మళ్లీ సర్దుబాటు చేయడం ప్రారంభిస్తాము మరియు ఈ ప్రొబయోటిక్స్ సాధారణంగా స్టోర్లలో దొరికేవి కావు. వీటి కోసం క్లినికల్ ఆధారాలు ఉన్నాయి మరియు ఇవి ప్రత్యేకంగా గట్ సంబంధిత సమస్యల కోసం రూపొందించబడ్డాయి. మీకు ఎక్కువ సీఫ్యూ కౌంట్లు, అనేక రకాల స్ట్రెయిన్లు లేదా ఫ్రిడ్జ్లో ఉంచాల్సిన అవసరం లేదు. దాని బదులు 4 ఖచ్చితమైన స్ట్రెయిన్లు గట్లో రక్షణాత్మక బయోఫిల్మ్ను ఏర్పరచడానికి సరిపోతాయి, హానికరమైన బ్యాక్టీరియాను నియంత్రణలో ఉంచుతాయి. ఈ ఆరోగ్యకరమైన కాలనీలను నిలుపుకోవడానికి ఫైటోన్యూట్రియంట్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ప్రధానంగా మొక్కల ఆధారిత ఆహారాల్లో లభిస్తాయి. ప్రజ్వలనకర ఆహారాలు, సంక్లిష్ట ప్రోటీన్ సిద్ధాంతం. కొన్ని ప్రోటీన్లు ఇమ్యూన్ ప్రతిస్పందనలను ప్రేరేపించవచ్చు, ఇది పెరిగిన ఇన్ఫ్లమేషన్కు దారితీస్తుంది. ఉదాహరణకు కొన్ని సంక్లిష్ట ప్రోటీన్లు ఫ్లేరప్స్కు కారణమవుతాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. అయితే ఆహార సంబంధిత విధానాలను చాలా దూరం తీసుకెళ్లడం సులభమే. ఉదాహరణకు పూర్తిగా వెగన్ లేదా ప్లాంట్ బేస్డ్ డైట్ను కఠినంగా పాటించడం. ఇది కొందరికి ఉపయోగకరంగా ఉండొచ్చు, కానీ మరికొందరికి ఇది చాలా పరిమితంగా ఉంటుంది. వెగన్ డైట్ అనేది అన్ని జంతు ఉత్పత్తులను, అంటే మాంసం, పాల ఉత్పత్తులు, గుడ్లు, తేనెను కూడా పూర్తిగా మానేసే మొక్కల ఆధారిత ఆహార విధానం. ఇది పోషక అవసరాలను తీర్చడానికి వివిధ రకాల మొక్కల ఆధారిత ఆహారాలను ప్రాముఖ్యతనిస్తుంది.
ఇక్కడ ప్రధాన ఆందోళన ఏమిటంటే, ఈ డైట్ను అనుసరించే చాలామంది సరిపడా ప్రోటీన్ను తీసుకోరు. దాంతో ప్రోటీన్ కాలరీ పోషకాహార లోపం ఏర్పడుతుంది. ఇది ముఖ్యమైన సమస్య. మీరు శరీరంలో, ముఖ్యంగా పేగుల్లో వాపును తగ్గించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీ శరీరానికి అమినో ఆమ్లాలు అవసరం. అలాగే ప్రోటీన్ మీ రోజువారీ ఆహారంలో సుమారు 25% ఉండాలి. అదనంగా వెగన్ లేదా ప్లాంట్ బేస్డ్ ఆహారాలపై ఆధారపడటం, తరచుగా ప్రాసెస్డ్ ఉత్పత్తులు, నకిలీ మాంసాలు, చీజులు తీసుకోవడం, ఇవి రసాయనాలు, యాడిటివ్లతో నిండి ఉంటాయి. ఇవి దీర్ఘకాలిక ఆరోగ్యానికి సహాయపడవు. ఈ విధానం నా క్లయింట్లు కోరుకునే ఫలితాలను చాలా అరుదుగా ఇస్తుంది. ఇంకొంత సమతుల్యంగా, దీర్ఘకాలికంగా కొనసాగించదగిన ఎంపిక మెడిటరేనియన్ డైట్ కావచ్చు. మెడిటరేనియన్ డైట్ మెడిటరేనియన్ సముద్రాన్ని ఆనుకుని ఉన్న దేశాల సంప్రదాయ ఆహార అలవాట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది ప్రాసెస్ చేయని ఆహారాలు, మొక్కల ఆధారిత పదార్థాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు, లీన్ ప్రోటీన్లకు ప్రాముఖ్యతనిస్తుంది. వారు ఎక్కువగా చేపలు, సముద్ర ఆహారాన్ని తీసుకుంటారు. ఇవి ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్తో సమృద్ధిగా ఉంటాయి. తులసి, ఒరెగానో, టైమ్, రోజ్మేరీ, పార్స్లీ వంటి సుగంధ ద్రవ్యాలు, మసాలాలను విస్తృతంగా ఉపయోగిస్తారు. ఇది అన్ని ఫైటోన్యూట్రియంట్లు కలిగి ఉన్న పదార్థాలే. మెడిటరేనియన్ డైట్లో ఒక పరిమితి ఏమిటంటే, మీరు తీసుకునే ఫైటోన్యూట్రియంట్ల పరిమాణాన్ని విశ్వసనీయంగా ట్రాక్ చేయడానికి ఇది సరైన మార్గాన్ని అందించదు. అదనంగా మీ రోజువారీ కాలరీలలో 50% ఒమేగా కొవ్వుల నుండి రావడం చాలా కీలకం, ఎందుకంటే ఇవి గట్ మైక్రోబయోమ్ ఆరోగ్యానికి అవసరం. మెడిటరేనియన్ డైట్లో లాభదాయకమైన ఆహారాలు ఉన్నప్పటికీ పోషక విలువల ట్రాకింగ్లో అసమంజసతలు, అసమతుల్యతలు ఏర్పరచి పురోగతిని మందగించవచ్చు. నా క్లయింట్ల కోసం మేము ఫైటోన్యూట్రియంట్లు సమృద్ధిగా ఉన్న ఆహారాలపై దృష్టి పెట్టి మరింత ఖచ్చితమైన విధానాన్ని అనుసరిస్తాము. మేము రోజు కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ప్రోటీన్లు మరియు సూక్ష్మ పోషకాలను జాగ్రత్తగా ట్రాక్ చేస్తూ ఆహారం పూర్తిగా గట్ మైక్రోబయోమ్ను మద్దతు ఇచ్చేలా, మెరుగుపరిచేలా చూసుకుంటాము. ఈ స్థాయి ఖచ్చితత్వం ఆటో ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్ను సమర్థవంతంగా నియంత్రించడానికి, ఫైబ్రోమయాల్జియాలో దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి చాలా కీలకం. ఫైబ్రోమయాల్జియాను ఆహారంతో నిర్వహించడంలో చివరి ముఖ్యమైన సూత్రం వ్యక్తిగత ఆహార సంవేదనలను గుర్తించడం మరియు ట్రాక్ చేయడం. ఫైబ్రోమయాల్జియా రోగుల కోసం ప్రభావవంతమైన ఆహార ప్రణాళికను రూపొందించేటప్పుడు వ్యక్తిగత ఆహార ట్రిగర్లను పరిగణనలోకి తీసుకోవడం చాలా అవసరం. ఫైబ్రోమయాల్జియాకు సంబంధించిన ఆహార సంవేదన పరీక్షలపై నేను ఒక లోతైన వీడియోను రూపొందించాను. అందులో అత్యంత ఖచ్చితమైన పరీక్షలు మరియు వాటిని ఎలా అర్థం చేసుకోవాలో వివరించాను. మీ ప్రత్యేకమైన ఆహార అసహ్యతలు, సంవేదనలు, అలర్జీలను అర్థం చేసుకోవడం చాలా కీలకం. వీటిని ట్రాక్ చేయడంలో ఆహార డైరీ ఉంచడం అత్యంత సరళమైన, అత్యంత ప్రభావవంతమైన పద్ధతి. ఇది కొంత విసుగు కలిగించేదిగా అనిపించవచ్చు, కానీ నా ప్రతి ఒక్క క్లయింట్కి ఇది తప్పనిసరి దశ. ఫ్లేరప్స్ సమయంలో దాదాపు ప్రతి ఆహారం సమస్యలు కలిగిస్తున్నట్లు అనిపించవచ్చు అనే విషయాన్ని గుర్తుంచుకోవడం ముఖ్యం. అయితే మీ పరిస్థితి స్థిరపడుతూ మీరు కోలుకోవడం ప్రారంభించినప్పుడు ఒకప్పుడు సమస్యగా అనిపించిన ఆహారాలను మీరు తేలికగా తినగలుగుతున్నారని గమనించవచ్చు. అందుకే మీ ఆహార సంవేదన ప్రొఫైల్స్ను తరచుగా నవీకరించడం చాలా కీలకం. మీ శరీరం మెరుగుపడుతున్న కొద్దీ మీ ట్రిగ్గర్లు కూడా కాలక్రమంలో మారవచ్చు. అందువల్ల మీకు రెండు రకాల ఆహార సంవేదన పరీక్షలు మరియు అలర్జీ పరీక్షలు ఉన్నాయి. మొదటిది మీ సంప్రదాయ స్కిన్ ప్రిక్ టెస్ట్. ఇది ఎక్కువగా అలర్జీ నిపుణుల కార్యాలయాల్లో లభిస్తుంది.
మీరు సీరం ఇది పరీక్ష కూడా చేయించుకోవచ్చు. ఇందులో ఈ అనేది రక్తంలో అలర్జీలను పరీక్షించే యాంటీబాడీ. మీరు సీరం ఇజ్జీ పరీక్ష కూడా చేయించుకోవచ్చు. ఇది IgG4 పరీక్షగా ఉంటుంది. ఇది ఆహార సంవేదనలను పరిశీలిస్తుంది. తర్వాత సీరం MRT పరీక్ష ఉంది. ఇది ఆహార సంవేదనలను పరీక్షించడంలో అత్యంత కొత్త పరీక్ష. నేను తరచుగా నా క్లయింట్ల కోసం ఈ పరీక్షలను సమీక్షిస్తాను. ఫలితాలు వారి ఆహారం మరియు మొత్తం ఆరోగ్యానికి ఏమి సూచిస్తున్నాయో అర్థం చేసుకోవడంలో వారికి సహాయం చేస్తాను. ఫైబ్రోమయాల్జియా కోసం ఆహార సంవేదన పరీక్షలను ఎలా అర్థం చేసుకోవాలో లోతుగా తెలుసుకోవాలనుకుంటే వివిధ రకాల పరీక్షలు, వాటి ప్రయోజనాలు, పరిమితులు, అలాగే పరీక్ష చేయించుకోవడానికి ఉత్తమ సమయం గురించి వివరించిన వీడియో నా వద్ద ఉంది. ఉదాహరణకు, తప్పుడు పాజిటివ్ ఫలితాల అవకాశాలు ఎక్కువగా ఉండే కారణంగా ఫ్లేరప్ సమయంలో పరీక్ష చేయించుకోవడం సిఫార్సు చేయబడదు. మీ లక్షణాలు నియంత్రణలో ఉన్నప్పుడు పరీక్ష చేయించుకుంటే నిజంగా మీకు సంవేదన కలిగించే వాటిని స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఏపీ డైట్ ఆటోఇమ్యూన్ వ్యాధులను నియంత్రించడంలో, శరీరంలో వాపును తగ్గించడానికి, పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి రూపొందించబడింది. ఇది పాలియో డైట్ కఠినమైన రూపం వాపు, ఆటోఇమ్యూనిటీకి కారణమయ్యే ఆహారాలను తొలగించడంపై దృష్టి పెడుతుంది. ఈ డైట్ సాధారణంగా అనేక దశలుగా కొనసాగుతుంది. మొదటగా మీరు ఎలిమినేషన్ దశలోకి వెళ్తారు. ఇందులో వాపు లేదా ఇమ్యూన్ ప్రతిక్రియలకు కారణమయ్యే అన్ని ఆహారాలను పూర్తిగా తొలగిస్తారు. ఇవి ధాన్యాలు, పప్పులు, పాల ఉత్పత్తులు, గుడ్లు, నట్లు, విత్తనాలు, నైట్షేడ్స్ వంటి వాటిని కలిగి ఉండవచ్చు. అంతేకాకుండా మీరు తిరిగి పరిచయం దశలోకి వెళ్తారు. ఇందులో మీరు తొలగించిన ఆహారాలను ఒక్కొక్కటిగా మళ్లీ పరిచయం చేస్తారు. తద్వారా మీ లక్షణాలకు కారణమయ్యే ట్రిగ్గర్లను గుర్తించవచ్చు. ఇది ప్రతి వ్యక్తికి డైట్ను వ్యక్తిగతంగా అనుకూలించడంలో సహాయపడుతుంది. తర్వాత మెయింటెనెన్స్ దశ ఉంటుంది. ఇందులో మీరు ఆహారాన్ని కొనసాగించవచ్చు మరియు ట్రిగ్గర్లను నివారించవచ్చు. అదే సమయంలో పోషకాలు అధికంగా ఉండే, వాపును తగ్గించే ఆహారాలపై దృష్టి పెట్టవచ్చు. ఇది తక్కువ హిస్టమిన్ డైట్కు కూడా వర్తిస్తుంది. నేను దీన్ని ఇక్కడ ప్రస్తావించడానికి కారణం, ఇది తరచుగా వాపు గురించి జరిగే సంభాషణల్లోకి వస్తుంది. ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే, మీరు సాధారణంగా హిస్టమిన్ను ప్రేరేపించే ఆహారాలను నివారించాలి. కానీ నేను ముందుగా చెప్పినట్లుగా శరీరంలో హిస్టమిన్ను ప్రధానంగా ఉత్పత్తి చేసేది గట్ మైక్రోబయోమ్. కాబట్టి బ్యాక్టీరియా, కాండిడా, సాయిబో వంటి విషయాలను పరిష్కరించాలి. తక్కువ హిస్టమిన్ డైట్ ఎక్కువగా సాధారణంగా హిస్టమిన్ను ప్రేరేపించే ఆహారాలను నివారించడంపైనే దృష్టి పెడుతుంది. కానీ ఇది గట్ మైక్రోబయోమ్ అంశాన్ని పరిష్కరించదు. అలాగే ప్రతి వ్యక్తికి ప్రత్యేకంగా ఉండదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి వేర్వేరు ట్రిగ్గర్లు ఉంటాయి. నేను ఇక్కడ ప్రస్తావించిన ప్రతి ప్రత్యేక డైట్తో ఫైటోన్యూట్రియంట్ డైట్ను పోల్చుతూ అనేక వీడియోలు చేశాను. కాబట్టి ఆ వీడియోలను చూడటానికి క్రింద ఉన్న వివరణను పరిశీలించండి, ఎందుకంటే నేను ఈ డైట్లలో కొన్ని గురించి లోతుగా వివరించాను. అవి ఎందుకు విఫలమవుతాయో, మీరు ఏమీ జాగ్రత్తగా చూడాలో కూడా చెప్పాను. తక్కువ హిస్టమిన్ డైట్ ముఖ్యాంశాలు: ఎక్కువ హిస్టమిన్ ఉన్న ఆహారాలు, వయసు చీజ్లు, ఫర్మెంటెడ్ ఫుడ్స్, ప్రాసెస్డ్ మాంసాలు, ఆల్కహాల్, వినిగర్, కొన్ని రకాల చేపలు నివారించడం. అలాగే హిస్టమిన్ లిబరేటర్లు, శరీరంలో నిల్వ ఉన్న హిస్టమిన్ను విడుదల చేసే టమోటాలు, స్ట్రాబెర్రీలు, వంకాయ, పాలకూర, అవకాడో, కొన్ని రకాల నట్లు నివారించాలి. బయోజెనిక్ అమీలు ఉన్న ఆహారాలు, అరటిపళ్ళు, చాక్లెట్లు, కొన్ని రకాల సిట్రస్ ఫలాలు కూడా నివారించాలి.
ఇవి హిస్టమిన్ విచ్ఛిన్నాన్ని నిరోధిస్తాయి. ఇప్పుడు మళ్ళీ చెప్పాలంటే ఆదర్శవంతమైన ఫైబ్రోమయాల్జియా డైట్ సూత్రాల్లో ఫైటోన్యూట్రియంట్లు ఉంటాయి మరియు నేను ఫైటో డైట్కు పెద్ద మద్దతుదారునని మీకు తెలుసు. పోషక అవసరాలు, వీటిలో కార్బోహైడ్రేట్లు, కొవ్వులు, ప్రోటీన్లు వంటి మాక్రోన్యూట్రియంట్లు ఉంటాయి. మైక్రోబయోమ్కు అనుకూలంగా ఉండే డైట్ అంటే మీ స్వంత గట్ బ్యాక్టీరియాలో జరుగుతున్న సమస్యలను పెంచకుండా గట్లో మంచి బ్యాక్టీరియా పరిమాణాన్ని పెంచగలిగే విధంగా ఉండాలి. అలాగే ఫుడ్ సెన్సిటివిటీ టెస్టింగ్ మరియు ఇన్ఫ్లమేటరీ ఆహారాలు, ఫుడ్ సెన్సిటివిటీకి ప్రాధాన్యత ఇచ్చే డైట్ ఉండాలి. మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్లో ఈ సూత్రాల ఆధారంగా ప్రతి వ్యక్తికి ప్రత్యేకంగా అనుకూలమైన ప్రణాళికలను రూపొందించడంలో మేము చాలా సమయం కేటాయిస్తాము. మేము బాధ్యత అనుసరణ నిర్ధారించేందుకు కోచింగ్ కూడా అందిస్తాము. అందుకే కేవలం మందులపై దృష్టి పెట్టే విధానాలతో పోలిస్తే మేము గొప్ప ఫలితాలను సాధించగలుగుతున్నాము. మేము ప్రజలకు ఇంటి నుంచే తమ ఆహారాన్ని ఎలా నిర్వహించాలో నేర్పుతాము. అందులో మీల్ ప్లాన్లు, ఫుడ్ గైడ్లు, రెసిపీ, గ్రోసరీ లిస్టులు అందిస్తాము. అలాగే మద్దతు కూడా ఇస్తాము. దీనివల్ల మా క్లయింట్లు అయోమయంలో పడకుండా ఎక్కడి నుంచైనా తమ పరిస్థితిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. మీరు ఫైబ్రోమయాల్జియాతో బాధపడుతూ మీ లక్షణాలను మెరుగుపరిచే లేదా పెంచే కొన్ని ఆహారాలను కనుగొంటే క్రింద కామెంట్ చేయండి. మీ అనుభవాలను వినడానికి నాకు చాలా ఇష్టం. సరే, ఈ సెషన్ ఇక్కడ ముగిసింది. వివిధ ఆహార విధానాలను ఫైటో డైట్తో పోల్చిన నా ఇతర వీడియోలను తప్పకుండా చూడండి. అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనిపిస్తే దయచేసి దీన్ని ఇతరులతో పంచుకోండి. ఇంకా ఇలాంటి కంటెంట్ కోసం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ దాసరి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. తదుపరిసారి కలుద్దాం.